ఏయ్, ఏం చేస్తారా మీరిద్దరు? అంత పెద్దదాన్ని బట్టి కొరుకుతారట వీళ్ళిద్దరు కలిసి. అదేమో ఏడుకోపోదామని అది చూస్తుంది, వీళ్ళేమో కింద నుంచి అమ్మో అమ్మో అమ్మో. అరే బబ్లీ, నువ్వైతే నిజంగానే ఎట్ట తయారైనావంటే వాళ్ళు తగ్గట్లేరు, ఇది తగ్గట్లేదు. మీ అయ్యా నన్ను ఆడుకున్నాడు రా, అందుకే మీ సంగతి చూస్తా అంటాంది. బన్నిగాడు వీళ్ళ జుట్టు అంతా పీకిండుగా, అందుకని అది కూడా ఏం తగ్గట్లేదు. రివెంజ్ ప్లాన్ చేసిందన్నమాట. మన సబ్స్క్రైబర్ ఎవరో చెప్పి రివెంజ్ ప్లాన్ చేసిందని, అదే అనుకుంటా. రివెంజ్ మామూలుగా ప్లాన్ చేస్తలేదు ఇవి బబ్లీ అమ్మ. పట్టుకొని చూడండి ఎటు చేస్తాను. రివెంజ్ డా రివెంజ్, తగ్గేదే లేదు. ఆ? ఏమంటావు? రివెంజ్ తగ్గేదే లేదుగా. ఆ, అంతే. డాడీ నువ్వు నన్ను ఏమనకు, నా రివెంజ్ నేను తీర్చుకుంటా అంటాంది. అయ్యో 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 అయ్యో, మూతి కొరుకుతావింది. రివెంజ్లు అన్నీ నడుస్తాయి డాడీ, మధ్యలో నువ్వు రాకు. మధ్యలో నువ్వు వచ్చినావంటే అనవసరంగా నీ జోలికి రావాల్సి. అరే అది తనుడే బాబు, రివెంజ్ ప్లాన్ చేసింది, ఏం చేద్దాం?